నమస్కారం. ఈరోజు ఇద్దరు మాజీ ప్రధానులు, ఇద్దరూ భారతరత్నలే. వారిద్దరినీ సంస్మరించుకునేటువంటి ఒక విశేషమైనటువంటి రోజు. మాజీ ప్రధాని భారతరత్న చౌదరి చరణ్ సింగ్ ఆయన యొక్క జయంతి. పంతొమ్మిది వందల రెండులో జన్మించిన ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మనం రైతు వికాసం కోసం, రైతు చైతన్యం కోసం, గ్రామీణ చైతన్యం కోసం జాతీయ రైతు దినోత్సవం జరుపుకోవడం చాలా విశేషం. ఆయన ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక రాజకీయవేత్తగా, మాజీ ప్రధానిగా, భారతరత్నగా చరణ్ సింగ్కు సహృదయ నివాళి అర్పిస్తూ, మరొక విశిష్టమైనటువంటి రాజకీయవేత్త, నాయకత్వంలో ఒక ధీటైనటువంటి మేటి బహుభాషా కోవిదుడు, కవి కథకుడుగా, ఒక ప్రసిద్ధ రాజకీయవేత్తగా పాములపర్తి వంశ యశోకీర్తి, ఒక చతుర సమన్వయమైనటువంటి ఒక స్ఫూర్తి, అది ఎవరంటే పాములపర్తి వెంకట నరసింహారావు. అందరికీ చాలా విశిష్టంగా పివి నరసింహారావు అంటేనే తెలుస్తుంది. ఆయన భారతరత్నగా విచిత్రం ఏంటంటే ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించిన పివి నరసింహారావు గారు ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల నాలుగులో భౌతికంగా లేకున్నా అక్కడి నుంచి ఆయనకు మరణాంతరం వచ్చేటువంటి ఆ భారతరత్న విశిష్టమైనటువంటి ఆ పురస్కారం అది మనకి నైన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరంలో రావడం అది చాలా విశిష్టత. అంటే ఒక తెలుగువాడు, ఒక హిందీ మాట్లాడిన హిందీయేతర ప్రాంతమైనటువంటి ఒక ప్రధాని అవడం అది ఆ విశిష్ట కీర్తి పాములపర్తిదే అని చెప్పచ్చు. అంతేకాదు, ఎంత గడ్డు సమస్యలు వచ్చినా ఆర్థిక ఈ వ్యవస్థని ఒక బాటలో పెట్టిన వాడే కాకుండా సమర్థవంతంగా సరళీకృత విధానాన్ని ప్రవేశపెట్టి ఇటు ప్రభుత్వ సంస్థలనే కాదు అటు ప్రైవేటు రంగాల్ని ఇద్దరినీ సమవర్తిగా ప్రోత్సహించినటువంటి ఒక సమయస్ఫూర్తి తోటి అంత అధికారం యొక్క సమర్థన లేకపోయినా కూడా ఐదేళ్లు సంపూర్తిగా ప్రభుత్వాన్ని నడిపి ఎంతో విద్యత చూపినటువంటి ఒక మేధావి, బహుభాషా కోవిదుడు ఆయన పివి నరసింహారావు అని చెప్పచ్చు. ఎంతో చతుర విన్యాసంతో ఆయన యొక్క సమయస్ఫూర్తి ఇటు రైతులే కాదు జనసంక్షేమానికి కాకుండా అందరికీ కూడా చాలా విశిష్టంగా మనకి చేస్తుంది. ఎందుకంటే అటు రైతు దినోత్సవం నాడు ఈ ఇద్దరిని సంస్మరించుకొని ఈయన యొక్క వర్ధంతి అయితే చరణ్ సింగ్ది రైతు దినోత్సవంగా, ఎందుకంటే మన అన్న ఎన్టీఆర్ ఒక విశిష్టంగా మనకి రైతు సంక్షేమమే దేశ సంక్షేమం అని చెప్పి ఎంతో విశిష్టంగా నడిపిన ఆయన కూడా స్ఫూర్తి. అందుకని అటువంటి ఆ విశిష్టత ఏదైతే ఉందో మనకి అజాతశత్రువుగా ఒక అలుగుటేరుగని రైతన్న అలిగినా అజాతశత్రువు అయిన నేతన్న అలిగినా కూడా ఎన్ని విపరీతాలు జరుగుతాయి. అటువంటి విశిష్టమైనటువంటి ఒక నాయకత్వ దీశాలు ఇద్దరూ కూడా. అందుకని పివి నరసింహరావు గారు ముఖ్యంగా చెప్పాలంటే ఆయన బహుభాషావేత్తే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి కూడా, తొలి తెలుగుల ప్రధానిగా అని చెప్పచ్చు. అటువంటి వాడు కనుకనే కవి సమ్రాట్ జ్ఞానపీఠ గ్రహీత అయినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన వేయి పడగల్ని హిందీలో సహస్రఫణ్గా అనువదించి చాలా విఖ్యాతి చెందినటువంటి ఒక రచయిత. అంతేకాక మంచి కథకుడిగా కూడా ఆ గొల్లరామి కథ ఎంతో చాలా విశిష్టంగా ఉంటుంది అది. అటువంటి ఆ కథలో ఒక సమాజ స్ఫూర్తిని రగిలించినటువంటి వాడు కనుక అటువంటి అంటే అసాధ్యాల్ని సుసాధ్యం చేసినటువంటి ఒక విశిష్టమైన వ్యక్తిత్వం ఉందంటే అది పివి నరసింహరావు అని చెప్పచ్చు. హనుమకొండ దగ్గర ఉన్నటువంటి లంకెపల్లి దగ్గర జన్మించిన ఆయన ఎంతో విశిష్టంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ కీర్తిని పొందినటువంటి పాములపర్తి వంశ యశోకీర్తిగా మిగిలారు కనుక ఆయన యొక్క విధానాలు, సరళీకృత విధానాలు కానీ, దేశ పాలనకి అవలంబించిన యొక్క చతురత కానీ ఎప్పటికీ కూడా చాలా గుర్తుంచుకోవాల్సింది. గొప్ప నాయకత్వం అంటే శాసనాలు చేయడంలో కానీ చాలా విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. అటువంటి పివి నరసింహరావు గారికి సహృదయ నివాళి అర్పిస్తూ, ఎందుకంటే ఆయన సీఎంగా ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా ఉన్న ఖ్యాతి కంటే కూడా పిఎంగా చాలా సమర్థవంతంగా విశిష్టుడిగా చాలా ఒక ప్రభావితమైనటువంటి ప్రధానిగా పేరు పొందినవాడు కనుక ఆయనకి సహృదయ నివాళి అర్పిస్తూ, పివి నరసింహరావు అంటే ఒక తెలుగు పౌరుషం. నిజానికి ఎంతో సమర్థవంతంగా ఒక సంఖ్యాబలం లేని మైనార్టీ ఉన్నా కూడా ఆ ప్రభుత్వాన్ని ఐదేళ్ళు కూడా ఎంతో సమర్థవంతంగా చాకచక్యంగా సమయస్ఫూర్తిగా నడిపినటువంటి ఒక మేధావి, విజ్ఞుడు అని చెప్పచ్చు. అటువంటి విశిష్టుడు అవడమే కాదు, మన తెలుగు నుంచి వస్తున్నటువంటి ఆ హిందీయేతర తొలి ప్రధాని కనుక నటరత్న ఎన్టీఆర్ కూడా అప్పుడు ఏ పోటీని నిలపకుండా తను ఏకంగ్రీవంగా ఎన్నికయ్యేలా చేసి ఎంతో దోహదం చేసినటువంటి ఒక విశిష్ట చరిత్ర. ఎందుకంటే తెలుగు పౌరుషాన్ని నిలిపినటువంటి ఎన్టీఆర్ ఆ విధంగాను. విచిత్రం ఏంటంటే ఇద్దరితో కూడా అటు రైతు బాంధవుడిగా ఉన్నటువంటి చరణ్ సింగ్కి ఎన్టీఆర్ యొక్క ఆ రైతు సంక్షేమ దానికి సపోర్టు, ఇటు ఈ విధంగానే ఇక్కడ పివి నరసింహరావు దగ్గర కూడా, ఎందుకంటే అపర మేధావి, తర్వాత బహుభాషా కోవిదుడు, ప్రజ్ఞాశాలైనటువంటి పివి కూడా ఎంతో సమర్థవంతంగా చేయడం ఒక విశిష్టత కనుక వారిద్దరికీ కూడా సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ సిరి.